నమస్తే, welcome to our channel. Telangana Jagruthi అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత తాజాగా banakacharla project పైన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, అవి సమంజసమైన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
తాజాగా మరోసారి కవిత ఈ పోలవరం బనకచర్ల లింకేజ్ గురించి మాట్లాడారు సార్. మరి ఏంటి అసలు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మకంగా బనకచర్ల ప్రాజెక్ట్ని నిర్మించాలనుకుంటే telangana నుంచి హరీష్ రావు కానివ్వండి, కవిత కానివ్వండి ఆరోపణలు చేస్తున్నారు. మరోసారి తాజాగా అసలు telangana నీళ్లను ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎత్తుకుపోతున్నారు, ప్రభుత్వం తీసుకెళ్లిపోతుంది అంటూ వ్యాఖ్యలు చేశారు. మరి ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు? నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం telangana నుంచి వచ్చే వాటర్ని తీసుకెళ్లిపోతుందంటారా? ఈ ప్రాజెక్ట్ ఉద్దేశం ఏంటి, మీరేమంటారు?
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ డౌన్ స్ట్రీమ్లో ఉంది, telangana అప్ స్ట్రీమ్లో ఉంది. telangana నుంచి వచ్చిన నీళ్ళని ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుంది, వాడుకుంటే వాడుకుంటుంది, వాడుకోలేకపోతే సముద్రంలో కలిసిపోతుంది. telangana షేర్ ఆఫ్ వాటర్ని ఆంధ్ర వాడుకుంటున్నది అని చెప్పటం ఎంతవరకు సమంజసం? అంటే అప్ స్ట్రీమ్లో ఉన్న రాష్ట్రం వాడుకుంటే డౌన్ స్ట్రీమ్లో ఉన్న రాష్ట్రం గోల పెట్టాలి. మరి ఇదేంటో విచిత్రంగా అప్ స్ట్రీమ్లో ఉన్న ఈ telangana నాయకులు అబ్జెక్షన్ చెప్తున్నారు డౌన్ స్ట్రీమ్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి. మీకు గోదావరి జలాలు 3000 శతకోటి ఘనపుటడుగుల నీళ్లు సుమారుగా ఒక్కొక్క సంవత్సరం అయితే అంతకన్నా ఎక్కువే సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి. గోదావరి ప్రత్యేకత ఏంటి అంటే గోదావరి ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఒకేసారి విపరీతంగా నీళ్లు వస్తూ ఉంటుంది, వరద వస్తూ ఉంటుంది. ఆ వరదని కంట్రోల్ చేయటానికి లేకపోతే ఆ వరదని ఆపుకోవటానికి ఎటువంటి ప్రయత్నాలు ఎవరూ చేయలేదు. అంటే కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి కానీ ఎవరూ చేయలేదు. telangana మరి ముఖ్యంగా ఈ ఇప్పుడు మీరు చెప్పిన కవిత వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ kaleshwaram project కట్టాడు. దాదాపుగా 145 టీఎంసీల వాటర్ని ఆపటానికి, లిఫ్ట్ చేయటానికి నిర్దేశించిన ప్రాజెక్ట్ అది. అది కూడా ఆయన పట్టిందేం కాదు, అది ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఆల్రెడీ ఉన్నది. ఆ డిజైన్ అదంతా ఉంది. ఆ డిజైన్ మొత్తాన్ని మార్చేసి doctor BR Ambedkar Pranahita Chevella project అది.
అది ఎక్కడ పెట్టాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి అంటే గోదావరి మీద తుమ్మిడిహట్టి దగ్గర మొదలు పెట్టాలి. తుమ్మిడిహట్టి దగ్గర కాకుండా కాళేశ్వరం దగ్గర ప్రాజెక్టు పెట్టాడు. ఎందుకు పెట్టాడు? Design already central water commission ఇవన్నీ కూడా అప్రూవ్ చేసిన డిజైన్ ఎందుకు మార్చాడు కేసీఆర్ అంటే తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత ఉండదు అన్న ఉద్దేశంతో కాళేశ్వరం దగ్గరికి తీసుకొచ్చాడు. కాళేశ్వరం దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత ప్రాణహిత, ఇంద్రావతి ఈ నదుల నుంచి కూడా వచ్చే వాటర్ని, ఇవి గోదావరి ట్రిబ్యూటరీస్, వీటిని వాడుకుందామని ప్లాన్ చేశాడు. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రోజునన్నా అభ్యంతరం చెప్పిందా? చెప్పలా. ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని పేరు మార్చుకొని తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన దాన్ని నువ్వు మార్చుకున్నా, నువ్వు గోదావరి నదీ జలాలని నువ్వు లిఫ్ట్ చేసుకొని వాడుకుందామని అనుకున్నా ఎవ్వరూ అభ్యంతరం చెప్పాల. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభ్యంతరం చెప్పాల. పైగా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు, మీరు కట్టుకోండి పర్వాలేదు అని. ఇప్పుడు పోలవరం banakacharla project అనేది అది ఒక ఇంటర్ రివర్ లింకేజ్ ప్రాజెక్ట్. అది ఇప్పుడు భారతదేశం మొత్తంలో కూడా రివర్ లింకేజ్ ప్రాజెక్టులకి టాప్ ప్రయారిటీ ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. మరీ ముఖ్యంగా గోదావరి కావేరీ నదుల అనుసంధానం చేయాలనేది అదొక పెద్ద ప్రాజెక్టు, అదొక డ్రీమ్ ప్రాజెక్టు. ఇప్పుడేదో తాజాగా తీసుకున్న నిర్ణయం కాదు, వాజ్పేయి టైంలోనే రివర్ లింకేజ్ ప్రాజెక్టులు తెర మీదకు వచ్చినాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా జరుగుతున్నాయి. గోదావరి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు, వరద నీరు వచ్చినప్పుడు ఆ వరదని ఒడిసి పట్టుకోవటానికి ఎన్ని ప్రాజెక్టులు వీలైతే అన్ని ప్రాజెక్టులు కట్టుకోవాలి అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు. చాలా స్పష్టంగా చెప్తున్నాడు. 3000 టీఎంసీల పైగా వాటర్ సముద్రంలోకి వెళ్ళిపోతున్నదయ్యా, వాడుకోండి, వీలైనంతమంది వాడుకోండి, వీలైనన్ని రాష్ట్రాలు వాడుకోండి అని చెబుతూ ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. నువ్వు కాళేశ్వరం కట్టుకున్నప్పుడు ఎవరు అభ్యంతరం చెప్పలే. పైగా చంద్రబాబు నాయుడు ఆయన ఏం చెప్పాడంటే కట్టుకోమని చెప్పాడు. ఇంకా కట్టుకోండి, ఇంకా వీలైతే ఇంకా ప్రాజెక్టులు కట్టుకోండి అని చెప్పాడు. మీ నాన్న అంటే మీ ఈ కవిత వాళ్ళ నాన్న, అది kaleshwaram project ఏంటి అంటే చాలా లిఫ్ట్ ఇరిగేషన్లు, డ్యాములు ఇవన్నీ కట్టుకొని రిజర్వాయర్లు కట్టుకుంటూ రావాలి. అది ఒక ఐదేళ్లలో ఆరేళ్లలో కంప్లీట్ చేసే ప్రాజెక్ట్ కాదు అది. అది within a span of 20 years కట్టాల్సిన ప్రాజెక్టు.
ఒక చోట నుంచి నీళ్లు ఎత్తిపోసుకోవాలి, ఆ రిజర్వాయర్ నింపుకోవాలి, ఆ రిజర్వాయర్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి, అక్కడి నుంచి ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూసుకోవాలి, తర్వాత ఇంకో రిజర్వాయర్ కట్టాలి. ఇట్లా మేడిగడ్డ, సుందిళ్ళ ఇవన్నీ కూడా కట్టుకుంటూ రావాలి. అది ఒక 20 సంవత్సరాల కాల వ్యవధిలో ఒక్కొక్కటి కట్టుకుంటూ వస్తే, ఎందుకు అంటే అక్కడ భూగర్భంలో బొగ్గు గనులు ఇటువంటి రకరకాల ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
అందుకని చెప్పి ఆ కండిషన్స్ వాతావరణాన్ని స్టడీ చేసుకుంటూ ఒక్కొక్క రిజర్వాయరు కట్టుకుంటూ దానికి లింకేజ్ కాలువలు తవ్వుకుంటూ within a span of 20 years చేయాల్సిన ప్రాజెక్టుని మీ నాన్న మరి ఎందుకు చేశాడో తెలియదు కానీ 5 ఏళ్లలో 4 ఏళ్లలో పూర్తి చేశాడు. దాంతో ఏమైంది, మేడిగడ్డ గుంగిపోయింది. మొత్తం అంత kaleshwaram project టోటల్ ప్రాజెక్టు ప్రాబ్లంలోకి వచ్చి ఉన్నది. టోటల్ ప్రాబ్లంలోకి వచ్చిన ప్రాజెక్టుని కట్టిన వ్యక్తి ఎవరు అంటే కేసీఆర్. ఈ రోజున కేసీఆర్కి నోటీసులు ఇచ్చింది telangana ప్రభుత్వం. దాన్ని డైవర్ట్ చేసుకోవడానికి ఇప్పుడు గవర్నమెంట్, అప్పుడు మా నాన్న చాలా బాగా చేశాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయట్లేదు అని చెప్పుకోవటానికి కవిత లేటెస్ట్గా ఈ వివాదాన్ని మళ్ళీ పెద్ద చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. వాళ్ళ పార్టీలో అంతర్గతంగా విభేదాలు ఉన్నాయి, అన్నా చెల్లెలు కొట్టుకుంటున్నారు. కొట్టుకొని ముందర తేల్చుకోండి, ముందర మీ పొలిటికల్ ఎవరికి వారసత్వం వస్తుంది, కేసీఆర్ వారసత్వం మీరు తేల్చుకోండి. ఇక్కడకు వచ్చి ఆంధ్రప్రదేశ్ చేపట్టిన ఇప్పుడు Polavaram is a national project. Polavaram national ప్రాజెక్టుగా ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో చాలా స్పష్టంగా ఉన్నది. దాని ప్రకారం కేంద్రం డబ్బులు ఇస్తున్నది, రాష్ట్రం కట్టుతున్నది. ఈ పోలవరం నుంచి బనకచర్లకి లింక్ చేయాలి. అప్పుడు మీకు ఏమవుతుంది, ఈ గోదావరి వాటర్ని మీకు కృష్ణకి డైవర్ట్ చేయటం వల్ల, కృష్ణా నదిలో నీళ్లు లేవు, నీళ్లు రావు కూడా, ఆ వచ్చినవి సరిపోతాయి, అటు ఇటు సరిపోతాయి. శ్రీశైలం నిండితే చాలు అనుకునే పరిస్థితి ఉన్నది. అటువంటి పరిస్థితుల్లో గోదావరిని డైరెక్ట్గా లింకు చేసుకొని నీకు కృష్ణా బే రాయలసీమ ప్రాంతానికి కృష్ణా వాటర్ ఎక్కువ వాడకుండా గోదావరి వాటర్ వాడుకునేలాగా చేస్తే ఎవరికి లాభం? telangana కి లాభం కదా. telangana ఎక్కువ కృష్ణా వాటర్ని ఎక్కువ వాడుకోవచ్చు కదా.
ఇవన్నీ వదిలేసి కేవలం రాజకీయం కోసం నీకు పోలవరం బనకచర్ల హెడ్ రెగ్యులేటరు, దానికి లింక్ కెనాల్ని అది 80,000 కోట్లతో చేస్తున్నారు. కాళేశ్వరం ఎంతతో చేసావు? 80,000 కోట్లతో చేసావు కదా. 80,000 కోట్లు ప్లాన్ చేసావు కదా. 80,000 కోట్ల రూపాయలతో నువ్వు కాళేశ్వరం ప్లాన్ చేసుకోవచ్చా? ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయిపోయి telangana ఆంధ్రప్రదేశ్గా మారినాయి కదా. డివైడ్ అయిన తర్వాత అంటే పోలవరం సెంట్రల్ ప్రాజెక్ట్ తీసి పక్కన పెట్టండి, kaleshwaram project రాష్ట్ర నిధులతోటి కట్టుకుంటున్నావు. అటువంటి పెద్ద ప్రాజెక్ట్ ఏదైనా ఆంధ్రప్రదేశ్ టేకప్ చేసిందా? చేయలేదు కదా. నీకు పట్టిసీమ అనేది ఇందులో పార్ట్, పోలవరంలో ఒక పార్ట్, అది టేకప్ చేశాడు చంద్రబాబు నాయుడు, మొత్తం దాన్ని ఫుల్ఫిల్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 ఏళ్ళు దున్నుకోవటం తప్ప ఇటువంటి కార్యక్రమాలు ఏం చేయలేదు. నీటిపారుదల ప్రాజెక్టులు ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులే మెయింటైన్ చేయలేదు. ఆ 5 సంవత్సరాలు కాల పరిమితిని మీ నాన్న వాడుకున్నాడు కదా telangana లో. నీకేంటి problem? What is your problem? నీకు పొలిటికల్గా ఇష్యూస్ సెటిల్ చేసుకోవాలి అంటే మీ అన్నతో చేసుకో, అంతేగాని నువ్వు ఆల్రెడీ telangana ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఒక లెటర్ రాసింది. ఇక్కడ Polavaram Banakacherla linkage, river linkage project, దానివల్ల మాకు telangana కి కేటాయించాల్సిన, telangana ఉపయోగించుకోవాల్సిన నీళ్ళని ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుందేమో, అందుకని గోదావరిలో మా షేర్ మాకు ఇవ్వకుండా అది చేయొద్దని చెప్పి ఏదో లెటర్ రాశారు. It is genuine. Telangana రాష్ట్ర ప్రభుత్వం లెటర్ రాయటం అనేది ఓకే. నీకెందుకు అంటే ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేసిన తర్వాత దానివల్ల కూడా నష్టమేమి లేదు. ఆ ప్రాజెక్టు టేకప్ చేయటం వల్ల telangana కి నష్టం లేదు. అయినా సరే నా షేర్ నాకు ముందర డిసైడ్ చేయని రాశావు, అంతవరకు ఓకే. అంతేకాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, ఆంధ్ర ప్రజల మీద విషం చల్లేలాగా మాట్లాడటం కరెక్ట్ కాదు. నేను చెప్తున్న అబ్జెక్షన్ ఏంటి అంటే, నువ్వు పొలిటికల్ గెయిన్స్కి బనకచర్ల ప్రాజెక్టును వాడుకోమాక. నువ్వు రాష్ట్ర ప్రభుత్వం రాసి ఆల్రెడీ రేవంత్ రెడ్డి రాశాడు, లెటర్ రాశాడు, మీరు మా షేర్ మాకు డివైడ్ చేయకుండా మీరు అక్కడ ప్రాజెక్టులు కడుతూ ఉంటే, ఆంధ్రాలో ప్రాజెక్టులు కడుతూ ఉంటే మా షేర్ మాకు అలాట్ అయ్యే టైంకి మాకు నష్టం జరుగుతుంది అని చెప్పాడు. It is genuine, అందులో ఎటువంటి ఇది లేదు. కానీ పోలవరం నుంచి బనకచర్ల లింక్ పెట్టుకుంటున్నారు, మా నీళ్లు వాడుకుంటున్నారని చెప్పటం, పొలిటికల్ ఆస్పిరేషన్ తోటి చెప్పటం చాలా తప్పు. అది అంటే రాజకీయాల కోసం నీటిని వాడుకోవటం కిందకు వస్తుంది. కవిత పొలిటికల్ అంబిషన్లు అవన్నీ తీర్చుకోమను. వాళ్ళ నాన్న మీద కేసు పడ్డది ఇప్పుడు ఆ kaleshwaram project గురించి, దాని నుంచి సెట్ చేసుకోమను. వెళ్ళి ముందరెళ్ళి kaleshwaram project అంత హర్రీబరీగా ఎందుకు కట్టాడు, ఆ మొత్తం అందులో కమిషన్లు ఎవరెవరికి పోయినాయి, ఇప్పుడు ఇంజనీర్లు 37 మంది ఇంజనీర్ల మీద యాక్షన్ తీసుకుంటున్నారు. మొత్తం ఆ కట్టిన కంపెనీ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగిస్తున్నారు. దాని సంగతి చూసుకోవాలి కవిత. నువ్వు వచ్చి ఆంధ్రప్రదేశ్ ఎందుకు చేస్తున్నది, చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తున్నాడు, నువ్వు చంద్రబాబు నాయుడిని అనేంత పెద్ద నాయకురాలివి ఇంకా కాలేదు, భవిష్యత్తులో కూడా కావు.